ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్లో అమృత్ 2.0 పథకంలో భాగంగా 249 కోట్ల 52 లక్షలతో మురుగునీటి pipe line, under ground drainage నిర్మాణ పనులకు జిల్లా collector Muzammil Khan, police commissioner Sunil Dutt, mayor Punukollu Neeraja, నగరపాలక సంస్థ కమిషనర్ అభిషేక్ అగస్త్యతో కలిసి రాష్ట్ర మంత్రి tummala నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పనులను త్వరగా ప్రారంభించాలని మంత్రి అధికారులను ఆదేశించారు.
బాధ్యత అది కరెక్ట్ కాదు. కాబట్టి ఏదన్నా ఉంటే కలెక్టర్ గారికి చెప్పండి, అర్హులైనటువంటి పేదవాళ్ళందరికీ ఇవ్వాలనేది ప్రభుత్వం కోరిక. తప్పకుండా ఆ రోజుల్లో కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మనం దెబ్బలాడి ఇప్పించుకున్నాం. ఎప్పుడు కూడా భూమి మీదకి వెళ్ళి ఆక్రమించుకొని అన్యాయంగా ప్రభుత్వ భూమిలో, వక్ఫ్ భూమిలో, భూదానం భూమిలో ఆక్రమించుకొని వాళ్ళ దగ్గర వసూలు చేసి పార్టీల పేరు చెప్పి పార్టీల ద్వారాగా కొంతమంది బాగుపడి వాళ్ళ నష్ట కష్టాలు పెట్టి అసలు వాళ్ళకి కరెంట్ ఇచ్చింది తప్పు, మంచినీళ్ళు ఇచ్చింది తప్పు, అక్కడ ఉంచింది తప్పు. అయిన తర్వాత ఇప్పుడు మనం చేస్తూ ఉంటే మంద తప్పు అవుతుంది. కాబట్టి దయచేసి పోలీసు, రెవెన్యూ మొట్టమొదటి రోజునే రోడ్డు మీద గుడి మొదలు పెడతారు, చిన్నగా ఒక రాయి పెడతారు. ఆ రోజే తీసేస్తే ఆ దేవుడు ఎక్కడికో ఒకసారికి వెళ్తాడు ఆయన బతుకు తెరువు కోసం. మీరు మాట్లాడకపోతే ఆయన చుట్టూ అది పెట్టి, గోడగట్టి, గుడి కట్టి, బడి కట్టి రోడ్డు మీదకి వచ్చాక మీరు పగలగొట్టాలంటే మీ సాధ్యం కాదు. అది మసీదు కావచ్చు, చర్చి కావచ్చు, దేవాలయం కావచ్చు. రోడ్డు మీద ఉంటాడండి దేవుడు ఎక్కడన్నా, ఏదన్నా కొండ మీద గుట్ట మీద ఉంటాడు. పూర్వీకులు దేవుళ్ళు అందరూ ఎక్కడ? లక్ష్మీనరసింహస్వామి ఎక్కడుండు? బైపాస్ రోడ్లో ఉండా? నేను చూస్తుండగానే దేవాలయాలు వస్తున్నాయి. అది కింది స్థాయి అధికారులు చూసుకోవాలి. ఒకవేళ కమిషనర్ గారు వెళ్ళినా, ఆర్డీఓ గారు వెళ్ళినా, ఎంఆర్ఓ గారు వెళ్ళినా, ఏంటో ఇక్కడ మొదలుపెట్టింది, ఎవరు మొదలుపెట్టారు, ఎట్లా మొదలుపెట్టారు, వాళ్ళ మీద యాక్షన్ ఇనిషియేట్ చేయాలి. అట్లాగే కట్టడాలు కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టిన తర్వాత డిమాలిషన్ ఎందుకు మనకి? వాళ్ళకి పర్మిషన్ ఇచ్చింది ఎవరు, ఆ పర్మిషన్ ఇవ్వటానికి కారకులు ఎవరు, వాళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకోండి ముందే. కాబట్టి క్రమ పద్ధతిలో అభివృద్ధి చేస్తే ప్రజలకు సౌకర్యం ఉంటుంది.
మేం చేసినా, మీరు చేసినా, కార్పొరేటర్ గారు చేసినా ప్రజల కోసం తప్ప సొంతం కోసం కాదు. కాబట్టి ఖమ్మం అభివృద్ధి ప్రణాళికాబద్ధంగా ఉండాలి. నేను ఈరోజే ముఖ్యమంత్రి గారికి ఇంకా 2000 కోట్లు ఖమ్మం డ్రైనేజీ కోసం కావాలి.
ఇంట్లో ఏమన్నా సరుకులు పోయినా మనం రీప్లేస్ చేయడానికి ట్రై చేస్తాం, ఉద్యోగాలు పోతే ఉద్యోగాలు మళ్ళీ అందించడానికి ట్రై చేస్తాం. అనేక రకాలుగా మనం తిరిగి మన ప్రజల్ని కాపాడడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఎస్, మళ్ళీ వచ్చినా కానీ ప్రాణాలు బట్టి మనం చేసే పని ఖచ్చితంగా చేస్తాం. కానీ దూరదృష్టి పెట్టి ప్రమాదం వచ్చే ముందు మన ప్రజల్ని కాపాడగలిగితే ఖచ్చితంగా మన యంత్రాంగం అయినా ప్రభుత్వం అయినా పూర్తిగా స్వీకరించిన బాధ్యతని మనం పూర్తి చేసినట్టు అనుకోవచ్చు. అటువంటి కార్యక్రమంలో ఈ కార్యక్రమం ఒకటండి. ఇది కేవలం కల్వర్ట్ పెట్టి ఎస్కేప్ పెట్టి వరదలు వచ్చిన తర్వాత తట్టుకోవడం కాదు, వరదలు ప్రభావాన్ని తగ్గించడానికి పెట్టుకున్న ఒక కార్యక్రమం. మన ప్రజల్ని కాపాడడానికి వచ్చే వరదలు ఎప్పుడు వచ్చినా కానీ 50 సంవత్సరాల వరకు కాపాడడానికి ఇటువంటి ప్రయత్నాలు చాలా అవసరం. రెండో రకంగా ఆఖరిగా అండి, ఈ యూజీడీ గురించి ఒక రెండు అంశాలు అనాలి అందరికీ. ఎందుకంటే ఎంసీ గారు అన్నట్టు చాలా వరకు పెద్ద పట్టణాల్లో వచ్చాయి అని చెప్తున్నారు, కానీ అవి అతి పెద్ద పట్టణాలు, బాంబే లాంటి పట్టణాలు, ఢిల్లీ లాంటి పట్టణాలు, పూర్తిగా వస్తువులు ఉన్న పట్టణాలు. మన సైజు పట్టణానికి యూజీడీ తెచ్చారంటే మంత్రి గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ యూజీడీ అనేది వచ్చిందండి. ఈ యూజీడీ కనిపించడానికి పైపులు, ఇన్స్పెక్షన్ చేంబర్లు ఇవన్నీ కనిపిస్తాయి, కానీ కనిపించేది యూజీడీ, కనిపించింది ఆరిన మోరి. ఆరిన మోరి వారి రాని రోగాలు, ఆరిన మోరి వల్ల రాని మనకు హాస్పిటల్ బిల్లు ఖర్చులు, మన పిల్లలు ఆరోగ్యాలు కాపాడుకొని పెట్టుకుంటున్నాం, మన మహిళల ఆరోగ్యం కాపాడుకొని పెట్టుకుంటున్నాం, అవన్నీ కూడా యూజీడీ రావడం వల్లనే సాధ్యం అండి. అది యూజీడీ వచ్చిందంటే ప్రజల ఆరోగ్యం, హాస్పిటల్ బిల్లు తగ్గించడం, పూర్తిగా మన పట్టణాలని పరిశుభ్రతని మనం పెట్టుకోవడం, మన మున్నేరుని మనం కాపాడుకున్నట్టు. ఇవన్నీ యూజీడీ వచ్చాయి కాబట్టి మనకి సాధ్యం. ఈ యూజీడీ మన పట్టణంకి వచ్చాయి. ఎస్, 2-3 ఇయర్స్ మీకు మాకు అవస్థ ఉంటుంది, because cutting చేయాలి, పైపులు వేయాలి. కానీ 3 సంవత్సరాలు, 2-3 సంవత్సరాలు, అది కూడా మంత్రి గారి స్వభావాన్ని తెలుసుకొని 3 సంవత్సరాలు కూడా ఒక సంవత్సరంలో పూర్తి చేయమని ఖచ్చితంగా ఆదేశాలు మంత్రి గారు ఇవ్వబోతున్నారు. కానీ కొంచెం కష్టం వచ్చినా తరతరాలుగా మన ఖమ్మం పట్టణంలో ఉండే ప్రతి నివాసిని కాపాడడానికి ఈ ప్రోగ్రాం చాలా ఇంపార్టెంట్ అండి. అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మొదలు పెట్టుకుంటున్నాం. నిజంగా ఈ కార్యక్రమం ఒక ఫోటో తీసుకొని మీరు నేను ఒక ఇంట్లో పెట్టుకోవాలి. ఈ రోజు మొదలు పెట్టాం. ఈ కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకొని మన ప్రజలందరినీ మనం కాపాడుకుంటూ, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మన పట్టణ అభివృద్ధిని నిరంతరంగా ముందుకు తీసుకెళ్తామనే మాట.